నమస్తే, welcome back to my channel. బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా రోజుల తర్వాత నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కాల్ చేశారనమాట. ఇక ఆవిడ వాయిస్ విన్న తర్వాత నా హ్యాపీనెస్కి పట్టపగ్గాలే లేవు, అంత హ్యాపీ అనిపించింది. నేను ఆవిడ గురించి ఎందుకు ఇంత చెప్తున్నానంటే, నార్మల్గా మన అందరి లైఫ్లో స్ట్రెస్ ఉంటుంది, సమ్ టైమ్స్ లోన్లీగా ఫీల్ అవుతాము. ఇక ఈ డిప్రెషన్ ఇలాంటి మాటలు విన్నప్పుడు అరే ఇంతే కదా, ఇంత చిన్నదానికి రియాక్ట్ అవుతారేంటి, ఇలా ఎన్నో అనుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు జడ్జ్ చేస్తూ ఉంటాము, కొన్నిసార్లు మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాము, ఇలా బోల్డన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరూ యూనిక్ అండి. కొందరు సెన్సిటివ్గా ఉంటారు, కొందరు ఎమోషనల్గా ఉంటారు, కొందరు మస్తు లైట్ తీసుకుంటారు. కానీ ఎవరు ఏది ఎలా తీసుకుంటారో, ఎవరికి ఎప్పుడు ఏది ట్రిగర్ అవుతారో ట్రిగర్ అవుతుందో మనం చెప్పలేము. ఇక అలానే ఆవిడ లైఫ్లో కూడా ఈ డిప్రెషను, లోన్లీనెస్, ఆవిడ స్ట్రగుల్స్, ఆవిడ పడ్డ ఆ పెయిన్, ఆ సఫరు, ట్రామా, ఇవన్నీ ఎలా అంటే ఒక యుద్ధం చేసి ఓడిపోయి మళ్ళీ లెగిచి నిలుచొని పోరాడుతున్న మనిషి అనమాట ఆవిడ. సో ఆవిడ స్టోరీని మీ అందరితో ఈరోజు షేర్ చేసుకోబోతా ఉన్నాను. ముందుగా నేను ఈ సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నాను. కొన్ని విషయాలు జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. యూట్యూబ్ అన్నీ తీసుకోదన్నమాట. ముందుగా ఆవిడ నాకు ఎలా పరిచయం అయ్యారో చెప్తాను. ఆవిడ నేను సోషల్ వర్క్ అని ఇట్లా మల్టిపుల్ గ్రూప్స్ ఉన్నాయి. ఒక గ్రూప్లో ఆవిడ నాకు పరిచయము. ఒక గ్రూప్లో నేను ఒక విషయం పైన ఒక కాజ్ కోసం అనేసి నేను వాలంటీరింగ్ చేస్తున్నప్పుడు ఆవిడ నాకు పరిచయం అనమాట. అలా పరిచయమైన వ్యక్తి యా అలా ఆవిడ నాకు పరిచయం అంతే. నేను సరిగ్గా చెప్తున్నానా లేదా అని ఆలోచిస్తున్నాను. సో సోషల్ వర్క్ అనే ఆ గ్రూప్లో ఎలాంటి సమస్యలు తరచుగా వినిపిస్తుంటాయంటే, single mom problems, financially struggle అవుతున్న మామ్స్ ప్రాబ్లమ్స్, డివోర్స్ మామ్స్ ప్రాబ్లమ్స్, తర్వాత చాలామందికి ఇక్కడ కార్స్ ఉండవు, సో రైడ్స్, పికప్స్, డ్రాప్స్, దాంతోపాటు హోమ్లెస్ పీపుల్ వాళ్ళకి సంబంధించిన కొన్ని సమస్యలు, ఆర్ఫెన్ కిడ్స్, దాంతోపాటు ఫుడ్ బ్యాంక్స్కి సంబంధించి కొన్ని ప్యాకేజ్ ప్యాకింగ్ చేయడం ఇలాంటివి కొన్ని ఉంటాయి అన్నమాట. అవి తర్వాత ఫాదర్స్ పిల్లల కస్టడీ మామ్స్కి ఇవ్వకుండా కొంచెం విసిగిస్తూ ఉంటారు చూసారా, అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎవరైనా లాయర్స్ ఉంటే లేదా ఎవరికైనా లాయర్స్ తెలుసుంటే వాళ్ళని సరిగ్గా గైడ్ చేయడము. ఆ తర్వాత ఇలా ఎన్నో రకాలు రీసెంట్గా విన్నవి నాలుక పైన ఉన్నాయి కాబట్టి మీకు చెప్పాను. ఇలా different different problems different different గ్రూప్స్లో వినిపిస్తున్నప్పుడు అందరూ ఎవరికి చేతనైన హెల్ప్ చే వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అసలు వాళ్ళ పేరు తెలీదు, ఊరు తెలీదు, ముఖ పరిచయం కూడా ఉండదు. కొందరు ఇలా వచ్చి అలా హెల్ప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ భూమి మీద మంచి మనుషులు ఉన్నారు, ఇంకా ఉన్నారని చెప్పను, ఉన్నారు, చాలామంది ఉన్నారు. పక్కనోళ్ళు సమస్యల్లో ఉన్నారు అంటే ఆ సమస్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియకుండా అలా వచ్చి ఇలా హెల్ప్ చేసి వెళ్ళిపోయే మనుషులు బోల్డంతమంది ఉన్నారు, చాలామందే ఉన్నారండి. అలాంటి వాళ్ళకి thank you చెప్తే చాలా చిన్న వర్డ్ అవుతుందండి. ఇక నేను వచ్చేసి ఆ సోషల్ వర్క్ గ్రూప్లో రెగ్యులర్గా యాక్టివ్గా అయితే ఉండనండి. ఎప్పుడైనా నేను చేయగలిగినవి ఏమైనా ఉంటే అవి తప్పకుండా చేస్తానన్నమాట. అలా చేస్తున్నప్పుడు ఆవిడ నాకు పరిచయం. సో ఇది ఆవిడ నా పరిచయం అలా స్టార్ట్ అయింది. ఇక ఆవిడ పర్సనల్ డీటెయిల్స్ చెప్పాలి అంటే ఆవిడ నాకంటే వయసులో పెద్దవారు, మ్యారీడ్, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్, అంటే ఆమె వర్కింగ్ అన్ వర్కింగ్ అనమాట. ఇక వాళ్ళ పిల్లలకి రెక్కలు వచ్చి ఎగిరిపోయారు, అంటే చదువుకోవడానికి కాలేజెస్కి అలా వెళ్ళిపోయారు. వాళ్ళ హస్బెండ్ కూడా వర్కింగ్, కాకపోతే చాలా ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఇక దాంతోపాటు ఆమె పర్సనల్ లైఫ్లో బోల్డ్ అన్ని ప్రాబ్లమ్స్, మళ్ళీ ఇన్ని ప్రాబ్లమ్స్ అంటే అన్నీ ఇన్ని కాదు, బోల్డ్ అన్ని స్ట్రగుల్స్ ప్రాబ్లమ్స్లో ఉన్నా సరే ఆవిడ సోషల్ స్టేటస్ ఎట్లా మెయింటైన్ చేసేవారంటే హై ఫండా అలా ఉండేవారు ఆవిడ. ఆవిడ ఒక మంచి జాబ్లో ఉన్నారు, చాలా మంచి కాంటాక్ట్స్ మెయింటైన్ చేస్తారు. దాంతోపాటు ఎక్కడైనా ఎవరికైనా రికమెండేషన్స్ కావాలి అంటే కూడా హెల్ప్ చేస్తారు అని ఇలా ఆవిడ గురించి నేను ఇక గ్రూప్లో అన్నప్పుడు మాట్లాడుతూ ఉంటారు కదా, అలా నేను విన్నాను. సో ఆవిడ ఎక్కడైనా ఎలాంటి సమస్య వచ్చినా సరే యాక్టివ్గా వర్క్ చేసేవారు. ఇక ఆవిడకి స్వతహా పార్టీస్ త్రో చేయడము, పూజలని, పాట్లాక్స్ అని ఇలాంటివన్నీ మంచి గ్యాదరింగ్స్ హోస్ట్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇన్ని లీడర్షిప్ క్వాలిటీసు, ఇంత సోషల్ లైఫ్లో ఇంత యాక్టివ్గా ఉన్న మనుషులు, వీళ్ళ చుట్టూ కూడా మనుషులు బాగానే ఉంటారు కదండి. అలానే ఆవిడ లైఫ్లో కూడా ఆవిడని పొగిడి కొంతమంది ఫ్రెండ్షిప్, ఆవిడ పార్టీస్లో ఉండడానికి ఆవిడతో పరిచయం చేసుకున్న కొంత కొందరు friends friend I mean friendship చేసుకున్న ఫ్రెండ్స్, దాంతోపాటు ఆవిడతో అదే టైంపాస్కి కొంతమంది ఫ్రెండ్స్. ఇక ఆవిడని ఎంత పొగిడేవారంటే అవసరానికి అనవసరానికి ఆవిడ ఏం చేసినా ఒకటి ఉంటుంది చూసారా, డబ్బులున్నోళ్ళు ఇంత చెత్త జోకేసినా కిలకిల కిలకిల నవ్వుతారు. ఓకే, ఒక డబ్బును డబ్బులు ఉన్న వాళ్ళు అంటే ఆ ఆ స్టేటస్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది. వాళ్ళు ఏం చెప్పినా రైట్ అవుతుంది. వాళ్ళు నంది అంటే నంది, పంది అంటే పంది, అలా అనేవాళ్ళు బోల్డంతమంది చుట్టూ ఉంటారు. ఇక అలాంటి వాళ్ళకి నువ్వే నా ఫ్రెండ్, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్, నా లైఫ్లో నువ్వు తప్పితే ఇంకొకరు ఎవ్వరు అని ఇలా అనే మనుషులు కూడా ఆవిడ చుట్టూ బోల్డంతమంది ఉంటారు. ఓకే, సో ఆవిడ ఏదైతే సోషల్ స్టేటస్ మెయింటైన్ చేస్తూ ఉంటారో అది ఎప్పుడు వరకైతే జనాలకి కనిపించిందో అప్పటి వరకు బెల్లం చుట్టూ ఈగల్లాగా మనుషులు అంతమంది చేరారనమాట ఆవిడ చుట్టూ. ఇక ఇలాంటి ఆవిడకి ఎంత బిజీ లైఫ్ ఉంటుందో ఆలోచించండి. ఆవిడ చిన్న చితగా ఏం పెద్ద తీసుకోరు. ఎప్పుడు ఆవిడకి ఆ లైఫ్ అలవాటైంది, ఆవిడ అలానే ఉంటారు. సో ఇలా ఉన్న ఆవిడ లైఫ్లో సడన్గా డివోర్స్ అనే ఫేస్ ఒకటి వచ్చిందనమాట. ఆ డివోర్స్ అనే ఫేస్ వచ్చినప్పుడు ఆవిడ అటు సైడు అది ఫైట్ చేస్తూ, దానికి రీజన్స్ నాకు తెలియదు కానీ అటు సైడ్ ఆవిడ చాలా ఫైట్ చేస్తూ ఉండేవారు ఆ ఫేజ్లో కూడా. దాంతోపాటు వాళ్ళ పిల్లల్ని కూడా చూసుకునేవారు. మళ్ళీ ఇవన్నీట్లో కూడా ఆమె యాక్టివ్గా ఉండేవారు. సో ఎప్పుడైనా ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఏదైనా ఒక సోషల్ కాజ్ కోసం పనిచేస్తున్నప్పుడు ఆవిడ ఎలా సౌండ్ చేసేవారంటే కొన్నిసార్లు రూడ్గా, లేదా కమాండింగ్గా, లేదా బాసీగా, లేదు ఇది చెయ్యాల్సిందే నువ్వు చేస్తేనే అయిపోతుంది అని ఈ టైపు సౌండ్ చేయటము, నువ్వే చెయ్యాలి లేకపోతే లేదు ఆ టైపు ఇట్లా మాట్లాడేవారు. కొందరికి నచ్చి నచ్చుద్ది, కొందరికి నచ్చేది కాదు. నచ్చిన వాళ్ళు ఆవిడతో పనిచేసేవాళ్ళు, నచ్చని వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళు. ఆ దూరంగా ఉండి ఉండని వాళ్ళు కూడా ఇంకొక బ్యాచ్ ఉంటుంది, అందులో నేను కూడా అనమాట. కానీ ప్రతి మనిషి లైఫ్లో కొందరు ఉంటారు. ఎలా అంటే మనకి ఎప్పుడు ఎవరు కాల్ చేసినా మనం ఫోన్ ఎత్తి మాట్లాడతాం. బిజీగా ఉంటే కనీసం మనం తిరిగి రిప్లై చేస్తాం, బిజీగా ఉన్నాను ఈ టైంకి మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తానని ఇలా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఇగ్నోర్ చేయరు. ఈ అలా చేసే ఆ బ్యాచ్లో నేను కూడా ఒకదాన్ని అనమాట. నాకు ఇప్పటికీ ఎవరు ఏ కాల్ చేసినా నేను ఎత్తుతాను, బిజీగా ఉంటే టెక్స్ట్ చేస్తాను, సో అండ్ సో టైంలో కాల్ బ్యాక్ చేస్తాను. సో అలా అందరం కలిసి కట్టుగా కలిసేవాళ్ళము. ఎక్కడైనా ఏదైనా టీం వర్క్గా చేయాల్సి వచ్చినప్పుడు చేసేవాళ్ళము, ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళము. ఇలా బోల్డ్ అంత ఉండేది. మొత్తానికి ఆవిడ లైఫ్ అంత బిజీగా ఉండేదన్నమాట.
ఇక ఆవిడ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎలా అంటే, ఆవిడ ఒక్క కాల్ చేయడమే ఆలస్యం, నిమిషాలలో కాల్స్ జనాలన్నమాట. ఆవిడ వాట్సాప్లో ఒక్క మెసేజ్ చేశారనుకో, ఇక ఎగబడి ఎగబడి మెసేజ్లు చేసేవారు. ఆవిడ ప్రజెన్స్ని ఇట్లా కోరుకునేవాళ్ళు. ఆవిడ ఆరా అలా ఉండేది. ఇట్లా ఉన్న ఆవిడ లైఫ్లో ఆవిడ జాబ్ పోయింది, డివోర్స్ అనే ఫేస్లో ఉంది, ఇక ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఆవిడ లైఫ్లో వచ్చాయి. ఇవన్నీ ఉన్నాయని మాకు తెలీదు. ఆవిడ ఫేస్ చేస్తున్నప్పుడు అవన్నీ ఉన్నా కూడా ఆవిడ అలా కనిపించేవారనే విషయం మాకు లేటుగా అర్థమైంది. ఉన్నప్పుడు ఆవిడ చుట్టూ ఎంతమంది మనుషులు ఉన్నారో అందరూ ఒక్కరొక్కరుగా మాయమవ్వడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇది ఒకప్పుడు ఆవిడ జస్ట్ ఒక మిస్డ్ కాల్ ఇస్తే టక్కున ఫోన్ ఎత్తేవాళ్ళు. ఇప్పుడు ఆవిడ టూ త్రీ కాల్స్ చేసినా కాల్ చేయరనమాట. ఆవిడకి వాట్సాప్లో మెసేజెస్ పెట్టడమే ఆలస్యం, టపా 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 రెస్పాండ్ అయిన వాళ్ళు ఇప్పుడు ఆవిడ మెసేజ్ చేస్తే కనీసం ఆవిడని మెసేజ్కి రెస్పాండ్ కూడా అవ్వరని ఆవిడ చెప్తుంటే విన్నా నేను. ఓకే, అసలు మనుషులు ఇట్లా కూడా ఉంటారు. సినిమాలలో అవమానించడము, ఇన్సల్ట్ కామెడీ చేయడము, నువ్వే నా ఫ్రెండ్, నువ్వే నా వైఫ్, నువ్వు లేకపోతే నేను లేనని అనుకునే వాళ్ళు, ఒక మనిషి ఏంటి, ఎందుకు ఇలా అయిపోయింది, సడన్గా ఈ మనిషి జాబ్ పోతే ఏంటి, వాళ్ళు చేసిన తప్ప, వాళ్ళు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లోకి వెళ్ళిపోయారంటే వాళ్ళు పెట్టినప్పుడు తిన్నారు, వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళారు, ఇన్ని చేశారు, ఒక్క బాధ్యత లేదా, ఆవిడ సఫర్ అవుతున్నారు అనే విషయం తెలిసినప్పుడు ఆవిడతో ఉండాల్సిన ఇది లేదా? ఎవ్వరూ లేరండి. ఆవిడ బాగున్నప్పుడు ఎంతమంది ఉన్నారో ఇవన్నీ ఒక్కటొక్కటిగా ఆమె చేతిలో పోయిన తర్వాత ఆవిడ చిన్నగా కారు అమ్మేసుకోవడము, ఇల్లు అమ్మేసుకోవడము, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఆవిడ గురించి మాట్లాడడము, నవ్వడము ఆవిడ వెనకాల, ఇలాంటివన్నీ నేను సినిమాలలో నిజంగా చూసాను, రియల్ లైఫ్లో చూడలేదు. ఆ తర్వాత చూస్తున్నప్పుడు అసలు నాకు ఆశ్చర్యం వేసిందనమాట, ఇట్లా కూడా ఉంటారా, ఇన్ని రోజులు నువ్వే నా ఫ్రెండ్, నువ్వు లేకుండా నేను లేను, నీ ఫ్యామిలీ లేకపోతే నేను లేను, నువ్వే నా వైఫ్ అని ఇన్ని సంవత్సరాలు ఆవిడతో కాపురం చేసి వాళ్ళ హస్బెండ్, అవన్నీ మేము చాలా బాధ అనిపించింది అనమాట. ఒక టైంలో ఆవిడ ఎలా అంటే, ఇక వాళ్ళ హస్బెండ్ ఉండేవారు కాదు, వాళ్ళిద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి. ఆ ఆ లోన్లీనెస్ తోటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆవిడని ఆవిడ ఏమన్నా చేసేసుకోవచ్చు అన్న స్థాయిలోకి వెళ్ళిన తర్వాత లాస్ట్కి ఆవిడ చుట్టూ ఉండి ఆమె పార్టీస్లో అటెండ్ అయిన వాళ్ళు ఎవ్వరూ హెల్ప్ చేయలేదు, కానీ వాళ్ళ హస్బెండ్ హెల్ప్ చేశారు ఆవిడకి. ఒకరోజు ఆయన ట్రావెల్ చేస్తుంటే ఆవిడ ఒక్కరే ఉన్నారు. ఇక ఆవిడకి ఎంతకి వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేసి వాళ్ళ హస్బెండ్ ఆవిడకి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోతే ఇమీడియట్గా మాకు కాల్ చేస్తే నేనొక్కదాన్నే కాదు, నాతో పాటు కొందరం కలిసి అక్కడికి వెళ్ళామన్నమాట. ఆవిడ పరిస్థితిని చూసి చాలా బాధాకరం అనిపించింది. ఇక ఒక టూ టు త్రీ మంత్స్ ఒక్కొక్కరుగా ఆవిడతో ఉండడము, ఆవిడతో మాట్లాడడము ఇలా చేసిన తర్వాత ఇక వాళ్ళ హస్బెండ్ ఏం చేశారంటే ఆవిడని కంప్లీట్గా ఇండియాకి పంపించారనమాట. వాళ్ళ ఫ్యామిలీతో వదిలిపెట్టారు. కొన్ని నెలల బ్రేక్ తర్వాత ఆవిడతో ఎక్కడ తప్పు జరిగింది, ఏం ఏ ఎక్కడ ఏది మిస్టేక్ అయింది, అవన్నీ ఎలా రీస్టార్ట్ చేయాలి, ఆవిడకి ఆవిడ టైం ఇచ్చుకొని ఆవిడ ఆవిడ చేసిన పనులు ఎక్కడ ఏది చెడగొట్టిందో అవన్నీ ఇక అన్నీ ఆలోచించడము, చిన్నగా సరిదిద్దుకోవడము. ఇక ఆ ఫేక్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, అవసరాలకి టైంపాస్కి వచ్చిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, ఆవిడ మాట్లాడుతున్నప్పుడు ప్ర మనతోనే అన్నీ జరగాల్సిన అవసరం లేదు. పక్కన పక్కన వారి ఎక్స్పీరియన్స్ కూడా మనం తీసుకోవచ్చు. అలా అని అందరూ అందరితో చేస్తారని కాదు. ఇప్పుడు ఎవరైనా నాకు శత్రువులు ఉన్నారనుకోండి, ఆ శత్రువులకి మిత్రులు ఉంటారు, ఆ మిత్రులకి శత్రువులు ఉంటారు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటారు. మనం అందరికీ నచ్చము, మనం అందరికీ శత్రువులు కాదు, మనం అందరికీ మిత్రులు కాదు. అట్లనే ఆవిడ కూడా ఆవిడతో జరిగినవన్నీ యాక్సెప్ట్ చేసి, ఆవిడ ఎక్కడైతే తప్పు చేశారో దాన్ని సరిదిద్దుకొని ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేసి, ఆవిడ పడ్డ ఆ ట్రోమా, ఆ సఫర్, ఆ డివోర్స్ ఫేస్ అదంతా ఒక మంచి ఎండింగ్కి వచ్చిన తర్వాత ఆవిడ కోలుకొని ఆవిడతో ఈరోజు మాట్లాడితే ఎంత బాగా అనిపించిందంటే, అలా ఒక ఆడైనా మొగైనా అండి, ఒక ఆడవాళ్ళే సఫర్ అవ్వరు, ఆడ ఒక్క మగవాళ్ళే సఫర్ అవ్వరు. అందరికీ ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ అవి సరిదిద్దుకున్నప్పుడు, ముఖ్యంగా మంచి టైంలో మన వాళ్ళు అనుకొని వాళ్ళు బాగాలేనప్పుడు వదిలేయడము. ఇంకొకటి ఒక బ్యాడ్ థింగ్ ఏంటంటే, నలుగురు కలిసినప్పుడు గుర్తుపట్టుకోకుండా చేసే కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయన్నమాట. ఇన్ని రోజులు నువ్వే నా ఫ్రెండ్, నువ్వే నా వైఫ్, లవ్ you, ఇది అది అన్ని చెప్పుకొని ఒక్కసారి అడిగే ఏం జరిగింది, నేను నీకున్నాను అని మాట్లాడే టైం ఉండదు ఆ మనుషులకి అని అనిపించింది. ఏమో నాకు తెలియదండి, ఎవరు రైటు ఎవరు రాంగ్ అని నేను చెప్పట్లేదు. కానీ అన్నీ ఉన్నప్పుడు అన్నీ ఉంటాయి, ఏవి లేనప్పుడు ఆ ఉన్నప్పుడు వచ్చే ఫ్రెండ్స్ పోతే వెళ్ళిపోతారు, అది ఎవరైనా సరే అని ఒక్కటి అనిపించింది అనమాట నాకు.